వరంగల్ ఎంజీఎం ఆసుపత్రితో పాటు కాకతీయ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఉన్న PMSSY ఆసుపత్రులను జిల్లా కలెక్టర్ సత్య శారదా దేవి సందర్శించి రోగులకు అందుతున్న వైద్య సేవలతో పాటు ఆసుపత్రిలో ఉన్న మందుల వివరాలను పరిశీలించారు. జిల్లాలో జ్వరాలు ప్రబలుతున్న వేళ ఆసుపత్రిలో తీసుకుంటున్నటువంటి చర్యలు, ఎంజీఎం బ్లడ్ బ్యాంకులో ఉన్న బ్లడ్ నిల్వలను అడిగి తెలుసుకున్నారు. ఎంజీఎం ఆసుపత్రిలో కొన్ని మందుల కొరత ఉన్నమాట వాస్తవమేనని, అవి తెలంగాణ సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ నుంచి తెప్పిస్తామని, అంతేకాకుండా ప్రైవేట్ ఆసుపత్రిలో పెద్ద మొత్తంలో వైద్య ఖర్చులు తీసుకుంటున్నారని సమాచారంతో ప్రైవేట్ ఆసుపత్రి యజమానులతో సమావేశం ఏర్పాటు చేయనున్నానని, ఎవరు కూడా అధైర్యపడవద్దని, అందరికీ సరిపడా అన్ని మందులు ఆసుపత్రిలో ఉంచుతామని కలెక్టర్ తెలిపారు.
ఇక్కడ మనం పెట్టగలిగితే పెట్టేస్తే డిఎంఈ. సో అది చెప్పండి, who is the person అని అంటే DME. This can be done by end of the day. No, A wings ఇక్కడికి రావాలి? నాకు కామన్ సెన్స్తో థింక్ చేసింది సైకియాట్రీ, ఈ రీసెర్చ్ ల్యాబ్ వచ్చేయచ్చు. But for tuberculosis is related to HIV. If they want to remain there, వాళ్ళు అక్కడే ఉంటారు. గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఫీవర్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కడెక్కడైతే వరంగల్లో ఎక్కువ ఉన్నాయని మనకు నమోదవుతున్నందుకు రావడం జరిగింది. అసలు ఏ ఏరియాస్లో ఫీవర్స్ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి అనేది మనము అనాలిసిస్ చేసుకుంటా, బ్లడ్ బ్యాంక్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ బ్లడ్ ఉంది, అండ్ then టెస్ట్లు ఎలా జరుగుతున్నాయి, అండ్ then ఎక్కడైతే కన్ఫర్మ్ కేసెస్ ఉన్నాయో ట్రీట్మెంట్స్ ఎలా చేస్తున్నాము, వీటికి ఏరియాస్ ఎక్కడెక్కడైతే స్పెసిఫిక్గా ఈ కేసెస్ వస్తున్నాయో ఆ కేసెస్ని ఎలాగా మనము రాకుండా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకునేదానికి ఆ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నది అనేది ఐడెంటిఫై చేసేదానికి ఒక అనాలిసిస్ గురించి యాజ్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాము. ఇక్కడ వచ్చిన టైంలో PMSSY hospital, MGM అనుబంధ hospital in control of Warangal district administration అని చెప్పారు కాబట్టి ఇటు సైడ్ వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ కొన్ని state of art facilities already ఉన్నాయి related to cardiology, neurology and renal facility. So ఒక renal facility, 14 bedded facility under construction ఉంది. అది ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చెక్ చేసుకున్నాము. అది 3-4 డేస్లో అయిపోతుంది అంటున్నారు. అండ్ అపార్ట్ ఫ్రమ్ this కొన్ని ఎక్విప్మెంట్స్, ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్స్ లేవని చెప్తున్నారు. అవి కూడా మేము టీజీఎంఐడిసి దృష్టికి తీసుకొచ్చి అరేంజ్ చేస్తాం.